హాయ్ గాయ్స్, ఈ డోగస్ భయ్య ఎవరో మీకు తెలుసా? తినేనండి మా ఆయన చిన్న తమ్ముడు. ఎలా అంటే దీని పేరే జిమ్మీ. ఇది మా ఇంట్లో పులి అనుకోవచ్చు, కానీ దీనికి పటాకాయలతో ఎంత భయం అంటే తను మా ఆయన ఒళ్ళో ఎలా కూర్చుపోతుందో చూడండి. తన భయంని అసలు దాచుకోలేక తను ఎలా అవుతుందో. తనకు పటాకాయలు మేము పేల్చినా ఆ సౌండ్ వచ్చినా కూడా అది మనుషులతో మరి ఇంకా మనుషుల దగ్గరికి వెళ్ళదు, వాళ్ళతో దగ్గర అలానే చూస్తున్నా. ఇది నా మీద కూడా వచ్చేసింది దాని భయంకి. ఇప్పుడు చూస్తున్నారా నన్ను ఎలా నలిపేస్తుందో ఇది, దీని భయం అలా ఉంది. మరి మీ డాగ్స్ కూడా ఇలానే జడుస్తారా? మా జిమ్మి అయితే చాలా జడుస్తుంది ఈ పటాకాయలతో. మరి మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు చెప్పండి. అలానే మీలో ఎంతమంది డాగ్స్ మీ దగ్గర ఉంటున్నాయి, అలానే మీలో ఎంతమంది ఇలాగా పెట్ లవర్స్ ఉన్నారో చెప్పండి. అలానే నేను ఒకే మాట అనేది, కొంచెం దూరంగా వెళ్ళి ఈ పటాకాలు అయితే కాల్చండి, ఎందుకంటే మా జిమ్మీలాగా మీ కుక్కలు కూడా జడుస్తాయని. ఆ జిమ్మీ మీకు నచ్చితే ఒక కమెంట్ చేసి చెప్పండి. అలానే నా వీడియోకి అయితే లైక్ కొట్టి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.